వెనుకబడిన పశ్చిమ ప్రకాశానికి పారిశ్రామిక కళ రాబోతుంది. కరవు కేరాఫ్ అడ్రస్ గా చెప్పుకునే కనిగిరి నియోజకవర్గంలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్కు కాసేపట్లో భూమి పూజ జరగబోతుంది. రైతులకు ఆదాయ మార్గంతో పాటు స్థానికంగా ఎంతో మందికి ఉపాధి లభించనుంది.
రాష్ట్రంలో ఐదు వందల బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకొచ్చిన రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం దివాకరపురం నుంచే శ్రీకారం చుడుతోంది. నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో సుమారు నూట నలభై కోట్లతో ఏర్పాటు చేసే బయోగ్యాస్ ప్లాంట్కు మరికొన్ని గంటల్లో IT శాఖ మంత్రి లోకేష్, రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ కలిసి శంకుస్థాపన చేయనున్నారు. భూమి పూజ కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు చేశారు. సభా వేదికకు సమీపంలోనే రెండు హెలీప్యాడ్లు ఏర్పాటు చేశారు. సభా ఏర్పాట్లను కలెక్టర్ తమీం హన్సారియా పరిశీలించారు. లోకేష్ పర్యటన ఏర్పాట్లను కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చూసుకుంటున్నారు.
లోకేష్ బాబు గారు తొమ్మిది పదిహేను కల్లా దిగుతారు. మళ్ళా వారికి పదకొండు గంటలకి విజయవాడలో ఇంకో కార్యక్రమం ఉంది కాబట్టి బయలుదేరే పరిస్థితి ఉంది. కాబట్టి బయోగ్యాస్ కంప్రెస్డ్ యూనిట్ పెట్టడం అంటే మాకు ఈ ప్రాంత కనిగిరి ప్రాంతానికి ఇప్పుడు నా ముఖ్యమంత్రిగా అంటే ఉగ్ర కనిగిరి ప్రజల ముఖ్యమంత్రిగా లోకేష్ బాబు గారు చిరస్థాయిగా ఉంటారని కోరుకుంటూ లోకేష్ బాబు గారు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో ప్రతి వాళ్ళు పాల్గొనండి.
గడ్డిని కుళ్లబెట్టి తద్వారా గ్యాస్ను ఉత్పత్తి చేసి స్థానికంగా రైతులకు మేలు చేకూర్చనుంది. ఈ పరిశ్రమకు దాదాపు పన్నెండు వేల ఎకరాల్లో పండే గడ్డి అవసరమని అంచనా వేస్తుండగా రిలయన్స్ ఆధ్వర్యంలోనే పెంచనున్నారు. ఒకవేళ సమీప గ్రామాల రైతులే ఈ గడ్డిని పెంచితే సంస్థ వారి నుంచి సేకరించనుంది. అలా కాకుండా రైతులు భూములు కౌలుకు ఇస్తే ఏడాదికి జిరాయితీ భూములకు ముప్పై వేలు, డీ పట్టా భూమికి పదిహేను వేల చొప్పున రిలయన్స్ చెల్లించనుంది. దీనివల్ల బీడుగా ఉన్న వేలాది ఎకరాలు సాగులోకి వచ్చే అవకాశం ఉందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్లాంట్ పెట్టిన దానివల్ల రైతులకు కానీ ఒక ఏదన్నా ఉద్యోగాలు వచ్చేదానికి కానీ అంటికు మంచిదే. ఆయన ఉగ్ర నరసింహారెడ్డి కాబట్టి తీసుకొచ్చి చేపిస్తాడు.
ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా అంటేనే బాగా వెనుకబడిన ప్రాంతం, బాగా మెట్ట ప్రాంతం. ఇక్కడ రైతులు వలసలు వెళ్ళిపోవడం, మన కనిగిరి చుట్టుపక్కల చాలా మంది రైతులు వలసలు వెళ్ళిపోతున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ఐదు వందల ఎకరాలు ఎటువంటి బీడు భూములు, అలాంటి అలాంటి చోట ఇటువంటి పరిశ్రమ రావడము ఎంతో ఆనందదాయకము.
రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్లతో ఐదు వందల బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని కూటమి ప్రభుత్వంతో రిలయన్స్ ఒప్పందం కుదుర్చుకుంది.